హాయ్ హలో అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో దసరా శరన్నవరాత్రుల నాలుగవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అవతారం గురించి మనం చెప్పుకోబోతున్నాం. ప్రాతః స్మరామి లలితా వదనారవిందం బింబాధరం మృదుల మౌక్తికాశోభినాశం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమద్దోజ్వలఫాలదేశం. త్రిపురాత్రయంలో రెండవ శక్తి లలితా అమ్మవారు. దేవీ ఉపాసకులకు ఈమె ముఖ్య ఉపాస్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపం ఈమె. పంచదశాక్షరి మంత్రం అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరిని ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈమె. చెరకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభీష్టాలను సిద్ధింపచేస్తుంది. లలితా త్రిపుర సుందరీదేవి విద్యాస్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. కుంకుమతో నిత్య పూజలు చేసే సువాసినులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీచక్రానికి కుంకుమార్చన చేయాలి. లలితా అష్టోత్తరంతో పూజించాలి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. మాంగళ్య భాగ్యం కోరుతూ సువాసినులకు పూజ చేయాలి. అప్పాలు, పులిహోర నైవేద్యం పెట్టాలి. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అశ్వయుజ శుద్ధ చవితి ఆదివారం విజయవాడలో ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గ అమ్మవారు శరన్నవరాత్రి మహోత్సవాల్లో నాలుగో రోజున శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తారు. లలితాదేవి విద్యాస్వరూపిణి, సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణి అని, మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని విశ్వాసం. దేవీ స్వరూపాలకు మూలరూపమైన అమ్మలగన్నయమ్మ కాబట్టి ఏ అమ్మవారిని కొలిచినా లలితా సహస్రనామంతో పూజిస్తారు. లలితాదేవి అనుగ్రహం కోసం సువాసిని పూజ చేయాలని, వివిధ పూలతో కుంకుమతో అర్పించాలన్నది పెద్దల మాట. లలితాదేవిని త్రిమూర్తులు, సకల దేవతలు కొలుస్తారని, ఆమెను ఆరాధించిన వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారని పురాణాలు పేర్కొంటున్నాయి. నైవేద్యం ఇంకా ఈ అమ్మవారికి నైవేద్యంగా అల్లంగారెలు, 5 రకాల తీపి పదార్థాలు, అలంకరించే చీర రంగు బంగారు వర్ణం, అర్పించే పూల రంగు వివిధ రకాలు, పారాయణ చేయాల్సిన స్తోత్రం లలితా సహస్రనామ స్తోత్రం. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడితో అయితే ముగించేస్తున్నాను. సో ఫ్రెండ్స్, నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరీ దేవి గురించి తెలుసుకున్నాం కదండి. ఇక నెక్స్ట్ వీడియోలో రేపు ఐదవ రోజు శ్రీ మహాచండికాదేవి గురించి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు please stay tune to Kushi sisters. Bye bye.